Magunta Srinivasulu Reddy రాష్ట్ర రాజకీయాల్లో ఈ కుటుంబానికి ఎంతో ప్రత్యేకమైన పేరు ఉంది. వ్యాపారాల్లో, రాజకీయాల్లో ఎంతో పేరు సంపాదించిన కుటుంబం. OngoleMPMaguntaSreenivasuluReddy అందరికీ సుపరిచితులు. ఏ పార్టీలో ఉన్నా ఆయన సౌమ్యుడిగా, వివాదరహితుడిగా పేరు గుర్తింపు సంపాదించుకున్నారు. OngoleMPMaguntaSreenivasuluReddy గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నెల్లూరు జిల్లాకు చెందిన పలువురు రాజకీయ నేతలు రాష్ట్రంలోని అలాగే పలు జిల్లాల్లో రాజకీయంగా రాణించారు. వారందరిలో ప్రత్యేకమైన వ్యక్తి దివంగత ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి. ఎంపీగా పనిచేసింది ఒక్కసారైనా తన సేవా కార్యక్రమాలతో ప్రకాశం జిల్లాపై చెరగని ముద్ర వేశారు. తరం మారినా మాగుంట సుబ్బరామిరెడ్డిని ప్రకాశం జిల్లా ప్రజలు నేటికీ తలుచుకుంటూ ఉన్నారంటే ఆయన చేసిన సేవలు ఎలాంటివో అర్థం చేసుకోవచ్చు. ఆయన సోదరుడే మాగుంట శ్రీనివాసులురెడ్డి. అసలు మాగుంట కుటుంబం గురించి ముందు క్లుప్తంగా తెలుసుకుందాం. MaguntaRaghavaReddy, కౌసల్యమ్మ దంపతులకు తొలి సంతానంగా సుబ్బరామిరెడ్డి జన్మించారు. ఆయనకు సుధాకర్ రెడ్డి, సుహాసనమ్మ, శ్రీనివాసులు రెడ్డి తమ్ముళ్ళు చెల్లెళ్లుగా ఉన్నారు. సుబ్బరామిరెడ్డి రాజకీయ వారసత్వాన్ని శ్రీనివాసులు రెడ్డి కొనసాగించారు. మిగిలిన వారు వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. శ్రీనివాసరెడ్డి 1953 అక్టోబర్ 15న నెల్లూరులో జన్మించారు. అన్నయ్య సుబ్బరామిరెడ్డి ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. సుబ్బరామిరెడ్డి కుటుంబానికి పెద్దగా ఉండి అందరి బాగోగులు చూసుకున్నారు. సినిమా థియేటర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూషన్, ఉక్కు కర్మాగారాలు, ఆక్వా పరిశ్రమలు, షిప్పింగ్, డిస్టిలరీలు, స్టార్ హోటల్స్ ఇలా అనేక వ్యాపారాలు పలు రాష్ట్రాల్లో చేసిన మాగుంట సుబ్బరామిరెడ్డి 20 ఏళ్లలోనే దేశంలోనే ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగారు. నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రోత్సాహంతో, దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ ఆశీస్సులతో సుబ్బరామిరెడ్డి 1991లో రాజకీయ రంగప్రవేశం చేశారు. తనకు ఎలాంటి పరిచయాలు లేని ప్రకాశం జిల్లా ఒంగోలు లోక్సభ టికెట్ను కేటాయించగా పార్టీ ఆదేశాలతో పోటీ చేసేందుకు వెళ్లారు. నామినేషన్ దాఖలు చేసే సమయంలో ఆయన వెంట కిలోమీటర్ల మేర వచ్చిన వాహన ర్యాలీ అప్పట్లో రాష్ట్రంలో ఓ సంచలనం. స్థానికేతరుడైన తక్కువ కాలంలోనే లోక్సభ పరిధిలోని గ్రామాలు, పట్టణాల్లో పర్యటించి ప్రజల కష్టాలు, బాధలు తెలుసుకుని అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఎన్టీఆర్ ప్రభంజనం వీస్తున్న ప్రజల మన్ననలు మాగుంట పొందారు. లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. లోక్సభ సభ్యుడంటే ప్రజలకు కనిపించరనే సాంప్రదాయాన్ని సుబ్బరామిరెడ్డి ఫుల్స్టాప్ పెట్టారు. ఒంగోలులో ఇల్లు నిర్మించుకొని ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎన్నికల వేళ ప్రజల కష్టాలను చూసిన మాగుంట ఓ పక్క ప్రభుత్వ నిధులతో వారి కష్టాలను తీరుస్తూనే మరో పక్క మాగుంట చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేశారు. కరవు, ఫ్లోరోసిస్కు నిలయమైన పశ్చిమ ప్రకాశం జిల్లాలోని అక్కడ గ్రామాలకు ట్యాంకర్ల ద్వారా రోజు తాగునీటిని సరఫరా చేసేవారు. విద్యకు పెద్దపీట వేశారు. మాగుంట సుబ్బరామిరెడ్డి పేరుతో జూనియర్ డిగ్రీ కాలేజీలను ఏర్పాటు చేసి విద్యాదాతగా పేరు పొందారు. తక్కువ కాలంలోనే కాంగ్రెస్ పార్టీలో జాతీయ స్థాయికి ఎదిగారు ఆయన. ప్రజలకు అందిస్తున్న సేవలు, పార్టీ కోసం చేస్తున్న కృషితో సోనియా గాంధీకి సన్నిహితుడిగా మారారు. 1992లో కాంగ్రెస్ కేంద్ర నాయకత్వం అప్పజెప్పిన తిరుపతి ప్లీనరీని విజయవంతం చేసి పార్టీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సమయంలో 1995 డిసెంబర్ 1వ తేదీన ఒంగోలులోని పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు నాయకులతో ముచ్చటిస్తున్న సమయంలో నక్సలైట్లు జరిపిన కాల్పుల్లో సుబ్బరామిరెడ్డి మరణించారు. సుబ్బరామిరెడ్డి తర్వాత 1996లో ఆయన సతీమణి పార్వతమ్మ ఒంగోలు లోక్సభ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1998లో ఒంగోలు లోక్సభ నుంచి సుబ్బరామిరెడ్డి చిన్నతమ్ముడు శ్రీనివాసులురెడ్డి పోటీ చేసి ఇక్కడ ఎంపీగా గెలిచారు. ఇలా మాగుంట శ్రీనివాసులురెడ్డి రాజకీయ అరంగేట్రం జరిగింది. తర్వాత 2004, 2009 ఎన్నికల్లో కూడా ఒంగోలు ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు. 2014 ఎన్నికల సమయంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. 2014లో ఒంగోలు ఎంపీగా టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2015లో ప్రకాశం జిల్లా స్థానిక సంస్థల తరపున శాసనమండలి సభ్యునిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇక 2019 మార్చి 16న టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరారు ఆయన. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ స్థానం నుంచి వైసీపీ తరపున పోటీ చేసి ఎంపీగా గెలిచారు. అయితే 2024 ఫిబ్రవరి 28న ఆయన పలు కారణాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. తర్వాత మార్చి 16న తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు మాగుంట గీతాలత. వారికిద్దరు సంతానం. వందల కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయంటారు. పలు వ్యాపారాలు కూడా నిర్వహిస్తోంది వారి కుటుంబం. కుమారుడు రాఘవరెడ్డిని ఈసారి ఎన్నికల్లో ఎంపీగా నిలబెట్టాలని అనుకున్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం చంద్రబాబు మీరే పోటీ చేయాలని మాగుంట శ్రీనివాసులురెడ్డిని కోరారు. దీంతో ఆయనే పోటీకి ఉంటున్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నాయి. తాజాగా శ్రీనివాసులురెడ్డికి ఒంగోలు ఎంపీ టికెట్ కేటాయించారు చంద్రబాబు. ఆయన ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక వైసీపీ తరపున చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒంగోలు నుంచి పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం ఒంగోలు ఎంపీగా వీరిలో గెలుపు ఎవరికి ఉంటుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.